ఎదురొచ్చి కత్తి చూపరు, దారి కాచి బెదిరించరు, తాళాలు బద్దలు కొట్టరు. కానీ ఒక్క ఫోనుతో నిలువు దోపిడీ చేసేస్తారు. చిన్న మెయిల్తో బ్యాంకు ఖాతా ఖాళీ చేస్తారు. ఐదంకెల ఓటీపీతో ఆర్థికంగా అధపాతాళానికి తొక్కేస్తారు. ఒక్క ఫోన్ కాల్తో మనల్నే నేరస్తులుగా భ్రమింపజేస్తారు. ఆశో, అత్యాశో, అవగాహన లేమో, కారణం ఏదైనా కావచ్చు, చదువుకున్న వారిని బోల్తా కొట్టించేస్తున్నారు. చదువుకున్న వారిని బోల్తా కొట్టించేస్తున్నారు సైబర్ చోరులు. 2024లో విజృంభించిన సైబర్ నేరాల సంఖ్య రానున్న 25లో మరింతగా పెరగవచ్చు. అందుకే digital శకంలో అప్రమత్తతే శ్రీరామ రక్ష. తాము పాలనా సంస్థ ప్రతినిధులమని, ఫ్రాంచైజీస్ ఇప్పిస్తామని సైబర్ నేరగాళ్లు ఆన్లైన్లో ప్రకటనలు ప్రచారం చేసుకుంటారు. ఆసక్తి ఉన్నవారు సంప్రదించగానే సంబంధిత పత్రాలు పంపిస్తారు. డబ్బు చెల్లించగానే ఉడాయిస్తారు. కేఎఫ్సీ ఫ్రాంచైజీస్ ఇప్పిస్తామని చెబుతూ హైదరాబాదులోని ఒక వ్యక్తి నుంచి ఇలా 26.27 లక్షలు కొల్లగొట్టారు. గ్యాస్ డీలర్షిప్ ఇప్పిస్తామని చెబుతూ మరో మహిళ నుంచి 45 లక్షలు దోచుకున్నారు. ఎవరైనా ఫ్రాంచైజీస్ ఇస్తారని ప్రకటన ఇస్తే వ్యక్తిగత సదరు సంస్థ కార్యాలయానికి వెళ్ళి విచారించాలి. ముందస్తు అంగీకార ఒప్పందం చేసుకొని ఆ తర్వాత పెట్టుబడి పెట్టాలి. ఆ సంస్థ వ్యాపారం ఎలా జరుగుతుందో కూడా పరిశీలించాలి. గూగుల్ మ్యాప్లో వచ్చే వాణిజ్య సంస్థలకు లైకులు కొట్టి రివ్యూలు రాస్తే డబ్బులిస్తామంటారు. చెప్పినట్టే ముందు కొంత డబ్బు ఇచ్చి నమ్మకం కలిగిస్తారు. ఆ తర్వాత డిపాజిట్ చెల్లిస్తేనే కొంత అసైన్మెంట్లు ఇస్తామంటారు. రూపాయలు వందల్లో వచ్చే కమిషన్కు ఆశపడి లక్షల్లో డిపాజిట్ కడుతుంటారు. కమిషన్ వచ్చినట్టు చూపిస్తారు. కానీ దాన్ని ఖాతా జమ చేయరు. హైదరాబాద్కు చెందిన ఓ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి ఇలా 94 లక్షల 9 లక్షలు పోగొట్టుకున్నాడు. 84.9 ల్యాక్స్ పోగొట్టుకున్నాడు. ఇలాంటి మోసాల బారిన పడటం కేవలం అజ్ఞానమే. ఏ సంస్థ కూర్చోబెట్టి డబ్బులివ్వదు. ఒక ఐపీ చిరునామా ద్వారా 1000 లైకులు కొట్టినా ఒకదాని కిందే లెక్క. కాబట్టి ఇదో మోసమని గ్రహించాలి. ఫలానా బ్యాంకు క్రెడిట్ కార్డు వాడుతున్నారు కాబట్టి మీకు పెద్ద మొత్తంలో రివార్డు పాయింట్లు వచ్చాయని చెబుతారు.
ఆ తర్వాత ఒక క్యూఆర్ కోడ్ పంపుతారు. దీన్ని స్కాన్ చేస్తే పాయింట్ల తాలూకు డబ్బు జమ అవుతుందంటారు. అలాగని చేశారో డబ్బు వచ్చే సంగతి అటుంచి ఖాతాలో ఉన్న మొత్తం ఖాళీ అవుతుంది. రివార్డు పాయింట్లు ఇస్తానని ఏ బ్యాంకు చెప్పదు. ఒకవేళ అలాంటి అవకాశం ఉంటే బ్యాంకు యాప్లోనో, ఆన్లైన్ ఖాతా ద్వారానో తెలుసుకోవచ్చు. ఫలానా లింక్ క్లిక్ చేసి వాటిని క్లెయిమ్ చేసుకోండి అనగానే మనకి అనుమానం రావాలి. మీ పేరుతో ఉన్న సిమ్ ఆధారంగా మనీ లాండరింగ్ నేరంలో ఇరుక్కున్నారని ఫోన్ వస్తుంది. ఈడీ కేసులో ముంబై కోర్టు మీపై వారెంట్ జారీ చేసిందని చెబుతారు. మీరు digital అరెస్ట్ అయ్యారని, మాకు తెలియకుండా ఇంటి బయటికి వెళ్ళొద్దని హెచ్చరిస్తారు. వాట్సాప్ లేదా స్కైప్ వీడియో కాల్ ద్వారా పోలీస్ దుస్తుల్లో ఉన్న వ్యక్తి లైన్లోకి వస్తాడు. మీకు నేరంతో సంబంధం లేదని నిరూపించుకునేందుకు మీ బ్యాంకు ఖాతాల్లోని సొమ్ము, ఎఫ్డీలు, ఎల్ఐసి బాండ్లు ఇలా అన్నిటినీ ముందుగా ఆర్బీఐ ఏర్పాటు చేసిన ఖాతాలోకి మళ్లించాలని ఒత్తిడి చేస్తారు. మొత్తం ఊడ్చేసిన తర్వాత 1-2 రోజుల్లో దర్యాప్తు పూర్తవుతుందని, తర్వాత మీ సొమ్ము తిరిగి మీ ఖాతాలకి బదిలీ అవుతుందని చెప్పి జారుకుంటారు. చట్టంలో digital అరెస్ట్ అనే ప్రక్రియ లేనే లేదు. చట్టంలో digital అరెస్ట్ అనే ప్రక్రియ లేనే లేదు. మనీ లాండరింగ్ కేసు నమోదైతే నగదు బదిలీ చేయాలని ఈడీ అధికారులు ఎప్పుడూ అడగరు. ఒకవేళ ఎవరైనా అలా ఫోన్ చేస్తే ఖచ్చితంగా సైబర్ నేరస్తులే అని గుర్తించాలి. క్రెడిట్ లేదా డెబిట్ కార్డు లిమిట్ పెంచుతామని ఫోన్లు వస్తాయి. నేరగాళ్లు ఖాతాదారుడికి సంబంధించిన పేరు వంటి ప్రాథమిక ఆధారాలు సేకరించి పెట్టుకుంటారు. కొన్ని వివరాలు చెప్పగానే ఎవరికైనా నమ్మకం కుదురుతుంది. కార్డు సీవీవీ నెంబర్ చెబితే దాన్ని మార్చి కొత్త కార్డు పంపుతామంటూ లిమిట్ పెరుగుతుందన్న ఆనందంలో అన్ని వివరాలు చెబుతారు. నేరగాళ్లు అప్పటికే బ్యాంకు వ్యవస్థలో ఖాతాదారుడి ఫోన్ నెంబరు కూడా మార్చుతారు. దాంతో ఈ కార్డులో డబ్బు ఖర్చు పెట్టినా సమాచారం ఖాతాదారుడికి రాదు. నెల రోజుల తర్వాత బిల్లు ఇంటికి వచ్చిన తర్వాత కానీ జరిగిన దోపిడీ అర్థం కాదు. సీవీవీ నెంబర్ అడిగారంటేనే అది దొంగల పని అని అర్థం చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కార్డు వివరాలెవ్వీ ఎవరికీ చెప్పకూడదు.